నమస్కారం ప్రజలారా. అంటే మా మేము గెలిచేనేమో ఈవీఎంలు ఏమీ లేదు, బ్రహ్మాండంగా మాకు ప్రజా తీర్పు ఉన్నది, మాకు బ్రహ్మాండంగా ఉన్నదని మేము అంటాము. ఈరోజు మా అన్న కూడా మాట్లాడినారు, కొంతమంది పెద్ద మనుషులు టీవీలో కూర్చొని కూడా మాట్లాడుతూ ఉంటారు, మనందరం కూడా చూస్తూనే ఉన్నాము. అదేవిధంగా కొంతమంది వాళ్ళ పేర్లు ఎందుకు ఇక్కడ స్క్రీన్ మీద కనపడేటువంటి డెకాయిట్లు ఎవరైతే ఉన్నారో మేము వేసేటువంటి చిల్లర తీసుకొని మాట్లాడేటువంటి డెకాయిట్లు వాళ్ళకి చెప్తున్నా, మనం మాట్లాడేటప్పుడు మనం వెనకలు ఏం మాట్లాడినాము, మనం వెనకలు ఎటువంటి పనులు చేసినాము, మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజాపాలన చేశాము, ఏ విధంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశాము అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకొని ఆ తర్వాత మాట్లాడండి అని ఒకసారి తెలియజేసుకుంటూ ఇక వీడియో లేకపోదాం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారి పాలన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు పాలన ఏ విధంగా సాగింది, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారా లేదు గోళీలు చేతపట్టుకొని బతికినారా అనేది కూడా ఒకసారి మీరు కామెంట్లు అయితే తెలియజేయండి. చెప్పరా
ఉమ్.
రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డైరెక్ట్గానే బలమైనటువంటి రాయిని విసిరి ఆయన కణితికి తగిలి చనిపోవాలనేటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశానికి.
కారుమూరి వెంకటరెడ్డి. మళ్ళా ఒకసారి విందాం, మళ్ళా ఒకసారి విందాం. ఎందుకంటే బలమైనటువంటి రాయి తీసుకొని ఆయనకు నుదుటికి తగిలి చనిపోవాలనే ప్రయత్నం చేసినారు. నువ్వు నేను రాయితో కొట్టుకుందాంరా, నువ్వు చచ్చావు నేను చచ్చాను చూద్దాం. వినండి ఒకసారి మళ్ళా వినండి ప్రజలారా.
ఉమ్.
రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డైరెక్ట్గానే బలమైనటువంటి రాయిని విసిరి ఆయన కణితికి తగిలి చనిపోవాలనేటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ.
కేఎస్ ప్రసాద్ పక్కన నవ్వుకుంటున్నాడు, ఈ అమ్మ పిచ్చరా కొడకలారా ఏం మాట్లాడుకుంటున్నారా అని.
తెలుగుదేశానికి లింక్ ఉందంటానికి క్లియర్గా మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఎవరైతే ఆ శ్రీనివాసరావు అని ఉన్నాడో కోడి కత్తిని ఉపయోగించినటువంటి ఆ శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీకి మేము మద్దతు తెలుపుతున్నాం, chandrababu నాయుడు కలవటం, ఆ లాయర్లు వీళ్ళందరికీ చెప్పటం, అతను దళితుడు, దళితుడు అయితే చంపే అధికారం లేదా, దళితుడిని వదిలేస్తారా లేదా అని వాళ్ళు చేసినటువంటిది. మొన్న ఈ మధ్య విజయవాడలో జరిగిన దానికి బోండా ఉమా ఆఫీస్ నుంచే జరిగినటువంటి మానిటరింగ్ ఇవన్నీ చూసిన తర్వాత జగన్ వాడతారు.
ఉమ్. దీంట్లో బీసీని వాడారు.
రేపొద్దున ఇంకోటి కూడా ఇప్పుడు రకరకాలుగా వస్తాయి. ఇంకా ఇప్పుడు మనం వాళ్ళు జగన్ ఇంటి చుట్టూ ప్రైవేట్ సెక్యూరిటీ అంటే chandrababu నాయుడు
అంటే ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే దళితులు అంటే ఎవరు కోడికత్తి సీను ఎవడైతే ఉన్నాడో, మరి కోడికత్తి ఇచ్చింది ఎవరురా బఫూన్, అది చెప్పు. కోడికత్తి ఇచ్చింది ఎవరు, ఎందుకు ఇన్ని రోజులు జైల్లో మగ్గపెట్టినారు? మరి మరి ఆ విచారణ ఎదుర్కోవచ్చు కదా పోయి. జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి కేసులో దేనికైతే కోర్టుకు పోలేదు, విచారణ విచారణ ఆదేశించింది కదా, మరి పోయి అన్న పోయి అన్న మాట్లాడవచ్చు కదా, అన్నలో అంత కలేజా ఉంటే దేనికిట్టా టౌలే మాటలు? దళితులు దళితులు నా దళితులు నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలని చంపి డోర్ డెలివరీ చేసేప్పుడు ఏడ కొనుక్కొన్నావు పోయి, ఏడ కూర్చోన్నావు, ఏడ కొనుక్కొని ఉన్నావు అంటా నేను. ఆ రోజు వచ్చి మాట్లాడుకున్నా టీవీల ముందుకు, ఆ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసేప్పుడు ఏడికి విన్నావు, ఎందుకు మాట్లాడాలి ఆ రోజు? ఆ రోజు నోరు ఎందుకు మూగపోయింది నీకు, దేనికి మూగపోయిందట?
సెక్యూరిటీ ఉంటేనేమో రక్షణ కోసం, జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ పెట్టుకుంటేనే వణికిపోయి పట్టుకున్నాడా? మీకు మన మానవత్వం ఉందా? మనిషి పుట్టక పుట్టారా, ఇంకేంటన్నా పుట్టారా?
ఆ ట్వీట్స్ ఒకసారి
చూద్దాం. అది అది కరెక్టే. ఇప్పుడు నువ్వు మాట్లాడితే కరెక్టే. ఏంటంటే ఇప్పుడు మనము ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పోలీసు వాళ్ళు పెట్టుకొని బారికేళ్ళు పెట్టుకొని వంద మంది పోలీసులు వలయంలో బతికినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సెక్యూరిటీ పెట్టుకోవడంలో తప్పేం లేదు. ఎందుకంటే పైన హెలికాప్టర్లో పోతా ఉన్నప్పుడు చెట్లు నరకటము, పైన హెలికాప్టర్లో పోతా ఉంటే కింద ట్రాఫిక్ ఆపటము, ఇట్లాంటివన్నీ జరిగినాయి కాబట్టి ఒక ముప్పై మందిని పెట్టుకున్నాడు, అంతే, ఇబ్బంది ఏం లేదు. ముప్పై మందిని కూడా ఏజెన్సీ నుంచి తెప్పించుకొని పెట్టుకున్నాడు సెక్యూరిటీ. ఇంకా రేపు నుంచి రేపు మాపో ఇంకో కోర్టుకు పోవాల్సి వస్తుంది రోజు, మళ్ళీ నాంపల్లి నాంపల్లి జానా హై ఆనా హై ఉంటుంది కాబట్టి మనకు ఇంకా ఖచ్చితంగా సెక్యూరిటీ కావాలా. ఎందుకంటే రాష్ట్ర ప్రజానీకం అంతా ఏ విధంగా మన మీద రిసిగిపోయి ఉన్నారో, ఈ ఐదేళ్ళు ఏ విధంగా వాళ్ళు నరకయాత నిరూపించారో ఎట్టట్లో జరుగుతుంది. ఇప్పుడు అదేవిధంగా నువ్వు చెప్తావు మరి సెక్యూరిటీ పెంచాలి సెక్యూరిటీ పెంచాలని చెప్పి, మరి సెక్యూరిటీ పెంచినప్పుడు వేరే బఫునుగా సెంట్రల్ జైలుకి వేసుకున్నట్టు కొంప మీద వేసుకున్నాడు కదరా, సెంట్రల్ జైలుకు ఉన్నట్టు వేసుకోన్నాడు కదా పైనుంచి కిందికి అన్ని ఇనప కడ్డీలు. సెంట్రల్ జైల్లో కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు కూడా లేదు కదయా. అంత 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 ఇదిగా ఎందుకు పెట్టుకోవాలా? అంత భయ ప్రాంతం ఎందుకు? అంత భయం ఎందుకు? దేనికి అంత భయము? నువ్వు ఏ లంగా పని చేయకుంటే, ఏ అవినీతి చేయకుంటే రా ప్రజల్లోకి తిరుగు. మరి నువ్వు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏ విధంగా తిరిగినావు ప్రజల్లో? మరి రెండు వేల పంతొమ్మిదిలో నీకు అధికార పీఠం వచ్చిన తర్వాత దేనికి ప్రజల్లోకి వచ్చి తెలుసుకోలేకపోయినావు? దేనికి తెలుసుకోలేకపోయినావు అంట. ఇప్పుడు మనం ఏం బట్టలు వచ్చినాము, చేసిన సంక్షేమము బొక్క భోషాణం అది ఇది అని చెప్పి మాట్లాడితే మరి ఎందుకు పోయినాయి? మరి ఎందుకు రాలా? మరి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు పదకొండు స్థానాలకు ఎందుకు పడిపోయినావు? అంటే వాళ్ళు ఇతర పార్టీలు వాళ్ళు గెలిచారేమో మా మీద, అంటే మన పార్టీ నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినప్పుడైతే అబ్బా మనం బ్రహ్మాండంగా మనం ప్రజల్లో మనం మెప్ప పొందగలం, మనం చేసిన నటన అంటావు. అంటే ఇప్పుడు వాళ్ళకు వచ్చిన మనకు పదకొండే వచ్చారని చెప్పి వాళ్ళకి ఈవీఎం ట్యాంపరింగు ఇది ఇది బొంగు పోసాను అని చెప్పి మాట్లాడతావా? అవసరమా? ఎందుకు ఇట్లాంటి గడిదిన మాటలు చెప్పునైనాగా.
డిస్ప్లే చేయండి స్క్రీన్ మీద. అచ్చెన్నాయుడు అలాగే అయ్యన్న పాత్రుడు వాళ్ళు పెట్టినటువంటి ట్వీట్లు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఏది సెక్యూరిటీ అంతా తొలగించిన తరువాత ఇటువంటి మోసగాడు, ఇటువంటి రాక్షసుడు, ఇటువంటి అన్యాయస్తుడు ఎంత త్వరగా పోతే ప్రజలకు అంతే మంచి జరుగుతుంది, ఎంత త్వరగా పోతే ప్రజలకు అంత మంచి జరుగుతుంది.
ఈ రోజు ఒక మంత్రిగా అచ్చెన్నాయుడు పెట్టినటువంటి ట్వీట్,
మనుషుల మనుషులైనా మన మానవత్వం ఉందా మనలో?
ఒక రేపు స్పీకర్ కాబోయేటటువంటి వ్యక్తి పెట్టినటువంటి ట్వీట్.
మనం ఇలాంటి మాటలు మాట్లాడవచ్చా? మామూలుగా మాట్లాడకూడదు సార్, మనిషి జన్మలో ఇట్లాంటివి మాట్లాడకూడదు.
సార్, ఈ ప్రభుత్వంలో
మనిషి జన్మలో ఇది మాట్లాడకూడదు అన్నటువంటి ఈ సాక్షి ఈశ్వర గారి గురించి చెప్తున్నా. ఒరే సాక్షి ఈశ్వరు, నువ్వు జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగుతా ఆ భారతం వేసినటువంటి ఇంగిలి మొత్తుకులకు ఆశించి నువ్వు ఈ విధంగా మాట్లాడటం తప్పు. ఈ మాటలు ఎవరు మాట్లాడినాడ్రా? ముందు ముందు మాట్లాడింది మన జగనన్న మాట్లాడినాడ్రా స్వామి. జగనన్న ఏం చెప్పినాడు? నడి రోడ్డు మీద ఇది ఏంది కాల్చేయాలన్నాడు. అదేవిధంగా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటా మళ్ళా ప్రజల్లోకి వచ్చే చెప్పు తీసుకొని కొట్టాలా అన్నాడు. ఇప్పుడు మనం ఇప్పుడు మనల్ని కొట్టాలా? మనల్ని కొట్టలా ప్రజలు? మనల్ని కొట్టిన దానికే కదా పదకొండు స్థానాలు దిగజారింది. ఇవన్నీ మన అన్న మాట్లాడినట్టురా, మన మంత్రులు మాట్లాడినట్టు అధికారంలో ఉన్నప్పుడు మన శాసనసభ్యులు మాట్లాడినటువంటి మాటలు ఇవి. నిండు అసెంబ్లీలో chandrababu నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడినారంటే కరెక్ట్. ఆ రోజు అడిగినావు నువ్వు, ఆ రోజు ఎందుకు మాట్లాడలా? నీ అట్ట లంగాగాళ్ళందరూ వచ్చి ఈరోజు టీవీల ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంటే అన్నకు పదకొండు స్థానాలు దిగజాడినాడు రే అవులే, నీకే చెప్తున్నా ఇను. ఇంకనైనా సరే మాట్లాడేటప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడొద్దు. నువ్వు మాట్లాడినట్టు అన్నీ ఈడ యాడ్ చేసి వాళ్ళు యాడ్ చేశారు, లేదంటే వాళ్ళ మాట ఎందుకు మాట్లాడరు, నువ్వెందుకు మాట్లాడలా, నువ్వెందుకు ముందు ఎందుకు మాట్లాడినావు? ఈ చేత్తో చేస్తే ఈ చేతికి వస్తుంది, ఇప్పుడు నువ్వు చేస్తే మీ బిడ్డలోకి వస్తుందని అట్లా దొబ్బదేడా. ఎడం చేత్తో చేస్తే కుడి చేతికి, కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి వస్తుంది. ఓయ్ తెలుసుకొని ఒకరువా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు ఏది మాట్లాడినా మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి చిట్టికే చెప్తున్నా, ఖచ్చితంగా నేను కౌంటర్ ఇచ్చేదానికి తప్పకుండా మీ ముందుకు వచ్చానే ఉంటానని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.